హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకా కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఆఫర్ శారీస్ అండి. ఇవి ఇంతకుముందు కూడా మనం వీడియోస్లో ఎక్కడ కూడా చేయలేదు, బట్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాం. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే సంక్రాంతి లోపు మీకు రీచ్ అయిపోతాయి. అలా తీసుకుంటేనే మంచి కలెక్షన్స్ మిస్ చేసుకోవద్దు. నేను చూపిస్తాను. ఇది చూడండి, మంచి పర్పుల్కి ఇలా వచ్చిందనమాట. ఎల్లో కలర్ కాంబినేషన్తో మొత్తం కూడా మనకి పైనంతా పికాక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చింది, ఇలా వచ్చింది. చాలా మంచిగా వచ్చింది అనమాట. మొత్తం కలంకారీ వచ్చిందండి, చూసారా, ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి కూడా ఫుల్ గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ డాట్స్లో వచ్చేసింది. పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో మొత్తం లుక్ అయితే ఇలా వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసరికి. ఫైనల్ లుక్. సింగిల్ పీస్ మాత్రమే ఉంది, ఒక్కటే పీస్ ఉందండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే నేను ఆఫర్ అని చెప్పాను కదా, ఆఫర్లో ఓన్లీ 350 రూపీస్కి ఇస్తున్నాను. ఓన్లీ 350 రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 350 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి బార్డర్ శారీ అండి. కింద కూడా చూస్తున్నారా, పెద్ద బార్డర్ వచ్చింది. పైన అంతా మనకి పెద్ద బ్రాడ్ చెక్స్ వచ్చేసి, చెక్స్లో కూడా మనకి ఇట్లా ఇలా వచ్చింది డిజైన్ వచ్చేసరికి. పైన కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చింది, బట్ కొంచెం చిన్న సైజ్. ఇది పెద్ద, కింది సైడ్ అయితే పెద్దగా వచ్చింది బార్డర్. గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లా, రిచ్ పళ్ళు. ఇది కట్టు చెంగు, సారీ ఇది బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసరికి కూడా బార్డర్ అయితే వస్తుంది. ఇది కట్టు చెంగు అనమాట గ్రీన్ది వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్కి బార్డర్ కూడా వస్తుందండి, నేను చూపిస్తాను అది కూడా. ఇదో ఇలా లాస్ట్లో బార్డర్ కూడా వస్తుందంట. బ్లౌజ్కి వచ్చేసరికి మంచిగా పెద్దగా ఉంది బ్లౌజ్ కూడా. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోవచ్చు. దీంట్లో ఎన్ని పీసెస్ కావాలనుకున్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే 6 పీసెస్ ఉన్నాయండి. టోటల్గా 6 పీసెస్ ఉన్నాయన్నమాట. దీంతో పాటు 6 పీసెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? కాస్ట్ వచ్చేసరికి అయితే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను 480 రూపీస్. ఓన్లీ 480 రూపీస్. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 480కి అయితే ఇస్తున్నాను. ఎలాంటి రిమార్క్ లేదు. మంచి గ్రాండ్గా వచ్చిందండి. పళ్ళు కూడా చూస్తున్నారా ఎంత గ్రాండ్గా వచ్చింది. అంతా జర్రీ వీవింగే, థ్రెడ్ వీవింగ్ కూడా కాదు, అంతా జర్రీ వీవింగే వస్తుంది. ఇది గోల్డ్ జర్రీ వీవింగ్ వస్తుంది, గోల్డ్ జర్రీ వీవింగ్ వస్తుంది. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 450కి అయితే ఇస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోవచ్చు. ఇవి సేమ్ పీసెస్, టోటల్గా 6 పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరైతే తొందర తీసుకుంటారో ఆ 6 మెంబర్స్కి అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ప్యూర్ డోలా సిల్క్లో కలంకారీ డిజైన్ అండి. ఇది ప్యూర్ డోలా సిల్క్లో వస్తుందన్నమాట. పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్తోనైతే వస్తుంది. పైన అంతా కూడా చూస్తున్నారు కదా, లోటస్ అండ్ కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఇది బ్లౌజ్. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుందండి, ఇలా వస్తుందంట పళ్ళు వచ్చేసరికి. సో ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే only 450 rupees. Only 450 rupees. Offer price వచ్చేసరికి అయితే 450 రూపీస్కి అయితే వస్తుంది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 450. మంచి ప్యూర్ డోలా అండి, మెత్తగా ఉంటుందన్నమాట క్లాత్ అనేది కూడా. ఇవి చూడండి, మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. టిష్యూలో ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఇవి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ యాక్చువల్లీ. ఇవి చాలా బాగుంటాయి. 1500 అలా కాస్ట్ ఉన్నాయి. మనకి ఏంటి అంటే జస్ట్ ఫోల్డింగ్స్, బాక్స్లో రాకపోవడం, కవర్లో రాకపోవడం వల్ల కాస్ట్ అనేది తక్కువలో వచ్చింది అంతే. అంతకుమించి శారీ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది చూస్తున్నారా, పై అంత టిష్యూ అండి. ఇది క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంటుంది, ఎవరికైనా కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా వేసుకోవచ్చు. పైన అంతా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది, కింద బార్డర్ ఇలా వచ్చింది, గ్రే కలర్. సో దీనికి ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఇది పళ్ళు వస్తుంది. పళ్ళుకి ఏంటి డిఫరెన్స్ అంటే చూపిస్తా. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు అనమాట. శారీ అంతా ఈ టైప్లో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 499 రూపీస్ అండి. ఓన్లీ 499కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి ఉండి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి గోల్డ్ కలర్ అండి. చూస్తున్నారు కదా, గోల్డ్ కాదు కాపర్ కలర్. ఇది కాపర్ కలర్ అనమాట. పైన వచ్చేసరికి లైట్, కొంచెం డార్క్, కింద బార్డర్ పికాక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మిడిల్లో అంతా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట ఇట్లా. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా ఎక్కడన్నా ఏదైనా మిస్టేక్ ఉంటే ఉంటుందండి. ఎక్కడన్నా ఏదన్నా ఉంటే ఉండొచ్చు, లైక్ వీవింగ్ మిస్టేక్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు. ఓకేనా? ఏదన్నా వీవింగ్ మిస్టేక్ అయితే ఉంటే ఉండొచ్చు. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only 499 rupees, shipping extra. దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. అంటే కలర్ కాదు, డిజైన్, సేమ్ క్లాత్. ఇవన్నీ కూడా సేమ్ క్లాత్. ఇందాక చూపించింది ఇవి అన్నీ కూడా సేమ్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి లైక్ లైట్ బ్లాక్ లాగా గ్రే కలర్ అలా ఉందన్నమాట. మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది ఇలా. మీకు పళ్ళు కూడా ఒకసారి చూపిస్తా. ఇది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్ శారీ. ఇక్కడ ఉన్న ఏమైనా వీవింగ్ డిఫెక్ట్ వస్తే రావచ్చండి వీటికైతే. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే వెంటనే తీసేసుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ అమౌంట్ వేస్తారో వాళ్ళకైతేనే ఇవ్వగలుగుతారు. అంటే హోల్డ్ చేపిస్తున్నారనమాట, అందుకని అలా చెప్తున్నాను. చాలామంది హోల్డ్ చేయించేసి దాని తర్వాత నాకొద్దు అని చెప్పేసి వేరే వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళు తీసుకోరు, వేరే వాళ్ళకి ఇవ్వనివ్వకుండా చేస్తున్నారు. అందుకని అలా చెప్తున్నాను. ఇది చూడండి, లైట్ వెయిట్ మంచిగా ఉంది. మంచి బనారసీ శారీ అండి ఇది. ఇది పళ్ళు ఇట్లా వస్తుంది, లైట్ గ్రీన్ కలర్. శారీ అంతా ఇదో ఇలా వచ్చింది మల్టీ కలర్లో.
బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి. క్లాత్ కూడా మంచి సాఫ్టీ పట్టు అండి, ఇది మంచి సాఫ్టీ పట్టులో వస్తుంది. క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంది. వెనకాల కూడా అసలు ఇంత వీవింగ్ అనేది కూడా కనిపించట్లేదు అనమాట, అంత నీట్గా ఉంది ఫినిషింగ్ అనేది. బట్ ఏంటి అంటే దీనికి ఒక మిస్టేక్ వచ్చేసింది, పైన సైడ్ వచ్చిందండి. పైన సైడ్ వచ్చేసరికి ఇదో ఇలా రెండు థ్రెడ్స్ అయితే లేవన్నమాట, అలా వచ్చింది, వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందనమాట. చూసారు కదా, పైన సైడ్ వచ్చింది, కింద సైడ్ కూడా కాదు, పైన సైడే వచ్చింది ఓన్లీ. శారీ అంతా అలానే వచ్చింది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అలానే వచ్చిందనమాట. ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. ఇది 550 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 550 రూపీస్. అది నేను చెప్పినవి మాత్రమే మిస్టేక్ వచ్చాయి, అన్నీ కాదు. సో మీరు విన్ని తర్వాత తీసుకోండి, విన్న తర్వాతనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో ఈ శారీ వచ్చేసరికి ఇదో ఇట్లా వస్తుంది అనమాట. పైనంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా, ఇది బ్లౌజ్ అనమాట. లాస్ట్లో బార్డర్ వస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 550కి అయితే ఇస్తున్నాను. ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి బార్డర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మంచి బ్రైడల్ వేర్ అనమాట. మనం ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ అలా వేసుకోవచ్చు. అండ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంది క్లాత్ వచ్చేసరికి కూడా. ఈ మధ్య హెవీగా ప్రిఫర్ చేయట్లేదు కొంతమంది. సో లైట్ వెయిటే ఉంది, మరి ఎంత హెవీ వెయిట్ అయితే లేదు. పైన వచ్చేసరికి అయితే బ్లూ కలర్ అండి, అంతా కూడా బ్లూ కలర్కి కింద రెడ్ కలర్ బార్డర్, పికాక్స్ టైప్లో బార్డర్ అయితే వచ్చింది. పైన అంతా వీవింగ్, ఎక్కడా ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది. ఇది అంతా కూడా ప్రింటే అనమాట, సారీ వీవింగే అనమాట, ప్రింట్ కాదు అసలు. ఇది పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. చూసారు కదా, పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుందన్నమాట. సో దీనికి పైన సైడ్ బార్డర్ అయితే ఇలా చిన్న స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్కి కూడా ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. పెద్ద బ్లౌజ్ వస్తుందండి. ఏ సైజ్ పర్సనాలిటీస్కైనా కూడా, ఏ సైజ్ వాళ్ళకైనా కూడా ఈజీగా సరిపోతుంది బ్లౌజ్ అనేది కూడా. చూస్తున్నారు కదా, పెద్దగా వచ్చింది బ్లౌజ్ కూడా, బార్డర్ కూడా వచ్చింది లాస్ట్లో. ఆల్ ఓవర్ శారీ అయితే ఇది. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650కి అయితే ఇస్తున్నాను. ఆఫర్ ప్రైస్లో 650కి ఇస్తున్నాను. అసలు మీకు 650కి ఎక్కడా కూడా దొరకదు, అది 110%. ఈ శారీ అయితే 650కి ఎక్కడా దొరకదండి. మంచి ఫ్రెష్ శారీ 650కి వస్తుంది మీకు, ఓకేనా? సో దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. నా కలర్ కూడా ఓపెన్ చేయను, బట్ చూపిస్తాను కలర్. ఇది కాంట్రాస్ట్ వచ్చింది కదా, బట్ ఇది ఏంటంటే కాంట్రాస్ట్ రాలేదు. లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. Lavender with purple. Only 650 రూపీస్కి అయితే ఇస్తున్నాము. మనం ఇస్తున్న ప్రైస్ అయితే ఓన్లీ 650 రూపీస్. ఇది కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇవి కొంచెం థ్రెడ్ టైప్ వీవింగ్ లాగా అనిపిస్తుంది, ఇది వచ్చేసరికి జరీ వీవింగ్ లాగా అనిపిస్తుంది, ఓకేనా? బట్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. సేమ్ అండి, అంతా కూడా సేమే వస్తుంది, డిజైన్ కూడా సేమే, అంతా design same. Only 650 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి 650 రూపీస్.